పిల్లల్లేని దంపతుల ఆశలను సొమ్ము చేసుకున్నారు. పేదింటి మహిళను వస్తువుగా మార్చారు. ఆమె అండానికి వెలకట్టారు. గర్భానికి ధర నిర్ణయించారు. తల్లి కుమారులిద్దరూ కలిసి అక్రమ సరోగసి వ్యాపారానికి తెరలేపారు. చివరకు పోలీసులకు చిక్కి జైలు పాలయ్యారు. తొలుత తాను కూడా అండాలు దానం చేసి గర్భం అద్దెకిచ్చి డబ్బు సంపాదించిన నిందితురాలు ఆ అనుభవంతో ఈ దందాను సాగించినట్లు పోలీసులు గుర్తించారు. పదుల సంఖ్యలో అక్రమ సరోగసి ద్వారా పిల్లల్ని విక్రయించినట్లు నిర్ధారించారు.
పేదరికం, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ పరిస్థితులు వీటన్నింటినీ అవకాశంగా చేసుకుని మహిళల అండాలు, గర్భానికి ధర కట్టిన అక్రమార్కుల గుట్టును మేడ్చల్ పోలీసులు రట్టు చేశారు. ఈ అక్రమ దందాలో ప్రమేయమున్న ఎనిమిది మందిపై కేసు నమోదు చేసి తల్లి కుమారుణ్ణి అరెస్టు చేశారు. హైదరాబాద్లోని ఆరు ఫెర్టిలిటీ కేంద్రాలకు చీకటి కార్యకలాపాలతో సంబంధాలున్నట్లు గుర్తించారు. ఆంధ్రప్రదేశ్లోని చిలకలూరిపేటకు చెందిన నరెద్దుల లక్ష్మీరెడ్డికి ఇద్దరు సంతానం. కుమారుడు నరేందర్ రెడ్డి జేఎన్టీయూలో కెమికల్ ఇంజనీరింగ్ పూర్తి చేశాడు. కుమార్తె బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసి ఇటీవల నగరానికి వచ్చింది. భర్త నుంచి విడిపోయిన లక్ష్మీరెడ్డి కొంతకాలం మహారాష్ట్ర, కర్ణాటకలో నివాసముంది. ఆ సమయంలోనే ఫెర్టిలిటీ కేంద్రాలకు అండాలను విక్రయించడం, గర్భం అద్దెకివ్వడం ద్వారా సులభంగా డబ్బు సంపాదించవచ్చని తెలుసుకుని కొద్ది రోజులు అలానే చేసింది. ఈ క్రమంలోనే ఆసుపత్రుల నిర్వాహకులతో ఏర్పడ్డ పరిచయాలతో పిల్లల్ని తీసుకొచ్చి సంతానం లేని దంపతులకు అమ్మి సొమ్ము చేసుకుంది. మహారాష్ట్రలో తప్పిపోయిన పిల్లల ఫోటోలను ఈమె వాట్సాప్లో అక్కడి పోలీసులు గుర్తించారు. దీంతో ముంబై పోలీసులు కేసు నమోదు చేసి అరెస్టు చేశారు.
జైలు నుంచి విడుదలయ్యాక లక్ష్మీరెడ్డి అక్కడి నుంచి హైదరాబాద్కు మకాం మార్చింది. సరోగసి, అండాల విక్రయాలపై తన అనుభవాన్ని అనువుగా మలుచుకుంది. పేద కుటుంబాల్లోని మహిళలను లక్ష్యంగా చేసుకుంది. ఏపీ, కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణలో ఏజెంట్లను ఏర్పాటు చేసుకుని దందా ప్రారంభించింది. సుచిత్ర కూడలి సమీపంలోని న్యూమాణిక్య నగర్లో రెండంతస్తుల భవనం నిర్మించింది. అందులో సకల సదుపాయాలు సమకూర్చి సొంతింటినే అక్రమాలకు అడ్డాగా మార్చింది. ఐవీఎఫ్ ద్వారా పిల్లలయ్యే అవకాశం లేని సరోగసి కోసం వెళ్దామనుకునే దంపతులను ఆస్పత్రుల్లో గుర్తించే మధ్యవర్తులు వారిని లక్ష్మీరెడ్డి దగ్గరకు పంపిస్తారు. సదరు దంపతుల స్తోమత, డిమాండ్ను బట్టి నిందితురాలు పది నుంచి ముప్పై లక్షల వరకు బేరం కుదుర్చుకునేది. అద్దె గర్భం కోసం అప్పటికే ఏజెన్సీ పేదరికంలో ఉన్న మహిళలను గుర్తించి డబ్బు ఆశ చూపి సరోగసి కోసం వారిని సిద్ధం చేసేది. అందుకోసం వారికి మూడు నుంచి ఐదు లక్షల వరకు ఇచ్చేది. ఒప్పందం కుదుర్చుకొని ఆ పేద మహిళల్ని పద్మానగర్లోని తన నివాసంలోనే ఉంచేందుకు అన్ని ఏర్పాట్లు చేసింది. ఇలా తొమ్మిది నెలల పాటు బాగోగులన్నీ చూసుకుంటూ ఆస్పత్రులకు తీసుకెళ్తూ చికిత్స చేయించేది. గర్భాన్ని అద్దెకిచ్చిన మహిళలు మరికొంత డబ్బు కావాలని అడిగితే బెదిరించేది. పిల్లలు జన్మించిన తర్వాత ఒప్పందం కుదుర్చుకున్న తల్లిదండ్రుల నుంచి డబ్బులన్నీ ముట్టాక శిశువును అప్పజెప్పేది. ఇలా ఒక్కో సరోగసి ద్వారా భారీగా ఆర్జించేది. అలాగే మహిళల నుంచి అక్రమంగా అండాలు సేకరించి వాటిని వివిధ ఆస్పత్రులకు పంపి సంపాదించేది. ఈ మొత్తం వ్యవహారంపై విశ్వసనీయ సమాచారం అందుకున్న మేడ్చల్ ఎస్ఓటీ, పేట్ బషీరాబాద్ పోలీసులు లక్ష్మీరెడ్డి నివాసంలో సోదాలు చేశారు. ముగ్గురు సరోగసి గర్భిణీలను, ముగ్గురు ఎగ్డోనర్లతో పాటు ప్రధాన నిందితురాలు లక్ష్మీరెడ్డి, ఆమె కుమారుడు నరేందర్ రెడ్డిని అరెస్టు చేశారు. ఈ ఎనిమిది మందిపై కేసు నమోదు చేసి లక్ష్మీరెడ్డి, నరేందర్ రెడ్డిలను రిమాండ్కు తరలించారు. మిగిలిన ఆరుగురికి నోటీసులిచ్చి దర్యాప్తు చేస్తున్నారు. ఈ ఆరుగురిలో కర్ణాటకలోని బీదర్కు చెందిన సాయిలీల, ఏపీలోని రంపచోడవరానికి చెందిన వెంకటలక్ష్మి, సునీత, సత్యవతి, విజయనగరం జిల్లాకు చెందిన విజయమ్మ, రమణమ్మ ఉన్నారు. ఇంజనీరింగ్ పూర్తి చేసిన లక్ష్మీరెడ్డి కుమారుడు నరేందర్ రెడ్డి తల్లి నిర్వహిస్తున్న అక్రమ దందాలో కీలక పాత్ర పోషించినట్లు పోలీసులు గుర్తించారు.
మన ఎస్ఓటి వాళ్ళకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మీద ఇమీడియట్గా మనం కూడా ఇది మెడికల్ సంబంధించిన సబ్జెక్ట్ కాబట్టి డిఎంహెచ్ఓ గారికి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చి వారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క రైడ్ చేయడం జరిగింది. ఫర్దర్గా కూడా ఇక ఇంకా పూర్తి ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ కాలేదు. ఈ హాస్పిటల్స్ కూడా ఎవరెవరి నుంచి వీళ్ళు ఇంకా సమాచారం ఇస్తున్నారు, వాళ్ళలో ఏమైనా పర్మిషన్స్ ఉన్నాయా లేవా, ఇవన్నీ కూడా మళ్ళీ తర్వాత డిఎంహెచ్ఓ గారితో కలిసి మేము మిగతా వాటి మీద కూడా ఈ హాస్పిటల్స్ కొంత సమాచారం మనకు వచ్చింది, ఇంకా మిగతా రావాల్సి ఉంది, అది కూడా మేము తీసుకొని వాళ్ళ మీద కూడా రిపోర్ట్స్ పంపడం జరుగుతుంది.
నిందితులపై సరోగసి నియంత్రణ చట్టం, అసిస్టెంట్ రీప్రొడక్టివ్ టెక్నాలజీ చట్టం, బీఎన్ఎస్ చట్టం కింద కేసు నమోదు చేశారు. ఈ అక్రమ రాకెట్తో సంబంధమున్న మరికొందరిని పట్టుకునేందుకు ప్రయత్నిస్తున్నామని పోలీసులు తెలిపారు. సోదాల సమయంలో లక్ష్మీరెడ్డి నివాసంలో ఆరు పాయింట్ నాలుగు ఏడు లక్షల నగదు, ప్రామిసరీ నోట్లు, నాన్ జ్యుడిషియల్ బాండ్ పేపర్లు, సిరంజీలు, గర్భధారణ మాత్రలు, హార్మోన్ ఇంజెక్షన్లు, ల్యాప్టాప్, ఐదు ఫోన్లు, హెగ్డే హాస్పిటల్కు సంబంధించిన కేషీట్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. నిందితురాలి వద్ద స్వాధీనం చేసుకున్న డైరీలో యాభై మందికి పైగా వివరాలు ఉన్నట్లు తెలిసింది. వాటిలో ఎంతమందికి పిల్లల్ని సరోగసి ద్వారా విక్రయించారు, మిగిలిన వారికి సంబంధించిన వివరాలేంటి అనేది తెలియాల్సి ఉంది. రిమాండ్లో ఉన్న ప్రధాన నిందితురాలు లక్ష్మీరెడ్డిని కస్టడీకి తీసుకుని విచారిస్తే మరిన్ని విషయాలు బయటకు వస్తాయని వెల్లడించారు.